ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. కొరింథీ పత్రిక ధ్యానములకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం. క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. లోపములు గల వారి విషయమై కృతజ్ఞతాస్తుతులా? ప్రియులారా, మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి కొన్ని మంచి విషయాలను ఎన్నుకుంటాం. అనగా మంచి వ్యక్తులను బట్టి, మంచి సేవకులను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. అలాగే మన పిల్లలు ఉన్నతమైన జీవితాన్ని జీవిస్తుంటే వారిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. వారు మంచి చదువులు చదువుకొని దేవునికి మహిమకరంగా జీవిస్తూ ఉంటే మన పిల్లలను బట్టి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. అయితే అపోస్తలుడైన పౌలు ఇక్కడ కొరింథీ విశ్వాసులను బట్టి దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడట. వారు ప్రభువుని అంగీకరించిన మూడు సంవత్సరాలకు పౌలు ఈ పత్రికను రాశాడు. ఈ కొరింథీ సంఘానికి ఇంకా లౌకిక వాసనలు పోలేదు గనక వారిలో ఇంకా సంపూర్ణమైన క్రీస్తు సారూప్యము కలుగలేదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికను మనం చదివితే వారిలో అనేక లోపాలు ఉన్నట్లు మనము కనుగొనగలం. మొదటి అధ్యాయములో మొదటిగా వారు రోమా సమాజంలోని మనుషులు విడిపోయినట్లు కొరింథీ సంఘము కూడా నేను పౌలు వాడను, నేను అపోల్లో వాడను, నేను కేఫా వాడను అంటూ విడిపోయారు. రెండవదిగా కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయములో వారిలో ఒకడు వావి వరసలు లేని లైంగిక సంబంధాన్ని కలిగి ఉన్నాడట. ఆరవ అధ్యాయంలోనికి వస్తే వారిలో ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకున్నారంట. ఎనిమిదవ అధ్యాయమునకు వస్తే వారిలో కొంతమంది విగ్రహాలకు అర్పించినవి, అనగా దెయ్యాలకు అర్పించిన ఆహారాన్ని తింటున్నారంట. పదకొండవ అధ్యాయం ప్రారంభంలో అయితే వారిలో కొంతమంది స్త్రీలు ముసుగు ధరించకుండా ప్రార్థిస్తున్నారట. అదే పదకొండవ అధ్యాయము చివరిలోకి వస్తే వారు ప్రభురాత్రి భోజన సమయములో పేదలను అవమానిస్తూ ధనికులైన వారు ముందుకొచ్చి ప్రభు రొట్టెను తిని ఆ ప్రభు యొక్క ద్రాక్షరసాన్ని త్రాగేస్తున్నారు, వెనకాల వారికి ఏమీ మిగల్చటం లేదు. ఇక పదిహేనవ అధ్యాయానికి వస్తే వారిలో కొందరు పునరుద్ధానాన్ని నమ్మటం లేదు. ఇలాగూ అనేక లోపములు కలిగిన సంఘము కొరింథీ సంఘం. అలాంటి ఈ కొరింథీ సంఘమును బట్టి అపోస్తులైన పౌలు తాను రాస్తున్న ఉత్తరపు ప్రారంభములో దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడట.
మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఈ కొరింథీ సంఘానికి ఉన్నటువంటి లోపాలే ఎవరికైనా ఉన్నాయనుకోండి, మనము వారిని సరిచేయాలని ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు నీ విషయమై దేవునికి వందనాలు చెప్తున్నాను అని చెప్పగలమా? ఇక్కడ అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం వెనుక మనకొక విషయము నేర్పబడుతోంది. అదేమిటంటే, దేవుడు మనకిచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనేదే. మనలో చాలామంది మీ పిల్లలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం లేదు. ఎందుకంటే వారు సరిగా చదవరు, వారు సరిగా ఉండరు. కొంతమంది తమ జీవిత భాగస్వాములను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించరు. ఎందుకంటే వీరికి నచ్చని ఎన్నో గుణాలు వారిలో ఉంటాయి. ఇక సేవకులు అనబడిన వారు కూడా విశ్వాసులను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం లేదు. ఎందుకంటే వారు సరిగా మారలేదు, సరిగా సహకరించటం లేదు. కనుక ఇలాంటి విశ్వాసులను గురించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు వీరును చెల్లించటం లేదు. మనలో ఉన్న ఇలాంటి పరిస్థితులను ఈ వాక్యమును బట్టి సరిచేసుకోవాలి. మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము అని వ్రాయబడి ఉన్నది. గనుక బాగా చదివినా చదవకపోయినా మీ పిల్లలను బట్టి దేవుడికి వందనాలు చెప్పాలి. మీ జీవిత భాగస్వామిలోని కొన్ని గుణాలు మీకు నచ్చినా నచ్చకపోయినా దేవుడు మీకు అనుగ్రహించిన జీవిత భాగస్వామిని బట్టి వందనాలు చెప్పాలి. అలాగే మీకు కలిగిన సమస్తమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగూ చెల్లించాలని ఈ వచనము మనకు బోధిస్తోంది. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, దేవుడు నీకు ఇచ్చిన వాటి విషయమై నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా? ఒకవేళ నీ ఉద్యోగం చిన్నది కావచ్చు, నీ సంపాదన తక్కువ కావచ్చు, అయినా సరే వాటిని బట్టి నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. అది దేవుని చిత్తమై ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ వచనము ద్వారా మేము అన్ని విషయాలను గురించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని మీరు మాతో మాట్లాడారు. వింటున్న వీక్షకులందరూ వారికి కలిగిన సమస్తమును బట్టి అపోస్తలుడైన పౌలు వలె కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృప అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.